జగన్ కన్నా ఎక్కువగా ప్రజలకు డబ్బులిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని మాజీ ఎమ్మెల్యే పాముల పుష్పశ్రీవాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాంలో తన కార్యాలయంలో ఆమె మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పాముల పుష్పశ్రీవాణి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని శ్రీలంక చేసినట్లు చంద్రబాబు చెప్పారని, ఇప్పుడు చంద్రబాబు ఏడు నెలల్లో ఒక లక్ష పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేశారని విమర్శించారు. బాబు షూరిటీ ప్రజలకు గ్యారంటీ అని చెప్పి ఇప్పుడు బాబు షూరిటీ ప్రజలకు వెన్నుపోటు గ్యారంటీ అన్న చందంగా మార్చారని దుయ్యబట్టారు. సంపద సృష్టించి రాజ్య ప్రజలను అభివృద్ధి చేస్తానని చంద్రబాబు ఏడు నెలల్లో అప్పు మాత్రాన్ని సృష్టించారని అన్నారు. తల్లికి వందనం ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తామని చెప్పి ఇప్పుడు రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని అనటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బియ్యం ఏడు వేల కోట్లు తినేశారట. అంటే ఇంటింటికి బియ్యాన్ని సరఫరా చేయడం ఏడు వేల కోట్లు తినేయడమా మీ దృష్టిలో? మరి అదే వ్యవస్థ ఏదైతే మేము ఇంటింటికి రేషన్ బియ్యం ఇచ్చేటువంటి వ్యవస్థ ఉందో, ఎండియు వెహికల్స్ ఏవైతే ఉన్నాయో, ఈరోజు ఆ వ్యవస్థని రద్దు చేయగలరా? ఆ ధైర్యం మీరు చేస్తారా? ట్రైబల్ ఏరియాలో ఈ ఎండియు వెహికల్స్ అనేవి ఎంత క్రూషియల్, ట్రైబల్స్కి ఎంత ఉపయోగపడుతున్నాయో తెలుసు అనుకుంటు కదా మీకు. దానికి ఏడు వేల కోట్ల అవినీతి అని ఎవరో చెప్తే మీరు మాట్లాడాడు. అయితే ఈ రోజు అదే వ్యవస్థను మీరు కంటిన్యూ చేస్తున్నారు. మీరు ఎంత తింటున్నారు? మీరు కూడా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు విమర్శించేటువంటి మీ ప్రభుత్వం కూడా రద్దు చేయలేని ఒక మంచి వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది. కాబట్టి మాట్లాడేటప్పుడు, డేటా చూపించేటప్పుడు అవి వాస్తవాలా కాదా అన్నది తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. అప్పు అనేది ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు ఉంది అని చెప్పేసి ఫినాన్స్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు. ఈ ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల అప్పు ఉందని చెప్పాం కదా. అసలు బడ్జెట్ గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, అసలు బడ్జెట్ లో అసలు రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఎంత ఉంటుంది, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది ఎంత ఉంటుంది, అసలు రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే ఏంటి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఏంటో ఎమ్మెల్యే గారికి తెలుసా లేదా? అలాగే పబ్లిక్ డెప్ట్ అంటే అప్పులు అంటే ఏంటో తెలుసా మేము అడుగుతున్నాం. ఈ ఏదైతే పబ్లిక్ డెప్ట్ ఏదైతే ఉందో, అంటే అప్పులు ఏదైతే ఉన్నాయో టూ టైప్స్, అంటే budgetary loans, non budgetary loans అనేవి ఉంటాయన్నమాట.